కేడర్ ఉత్తేజపరచడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే గత నెల నుంచి కూడా ఈ ప్రాసెస్ జరుగుతోంది మనకి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు సోదరులు శ్రీ దాడిశెట్టి రాజా గారిని కాకినాడ జిల్లాకి అధ్యక్షులుగా నియమించినందుకు వారికి హృదయపూర్వత పూర్వకంగా పిఠాపులు నియోజకవర్గ శుభాకాంక్షలు తెలియజేస్తూ సక్సెస్ఫుల్ గా విజయవంతంగా తప్పకుండా రాజా గారు కూడా అనుకుంటే పటిష్టంగా పని చేయగల వ్యక్తి అందరి చేత చేయించగల వ్యక్తి మరి ఆయన ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే తుని నియోజకవర్గంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా క్యాడర్ ని పట్టుకుని కాపు కాచి కాపాడిన వ్యక్తిగా ఆయనకి తుని నియోజకవర్గంలో పేరు వ్యాప్తంగా ఎవరు ఏ సమస్య చెప్పినా చక్కగా స్పందించే వ్యక్తి మరి ఈ రోజు ఆయన జిల్లా అధ్యక్షులుగా రావటం మరి కోరిన వెంటనే మొట్టమొదటిగా మొట్టమొదటి విజిట్ ఆడబడుచు నియోజకవర్గం అయిన పిఠాపురం నియోజకవర్గానికి మా ఆఫీస్కి వచ్చి నాయకులకి తెలియజేస్తున్నాం విధంగా ఈ కార్యక్రమంలో మా సోదరులు పెద్దాపురం ఇన్ఛార్జి దౌలూరి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు వారికి కూడా స్వాగతం పిఠాపురం నియోజకవర్గం మేము కూడా పార్టీ యంత్రాంగాన్ని మా నాయకులు మేము అందరం కలిసి తప్పకుండా పటిష్టంగా ఏర్పాటు చేయడానికి మేము కూడా ప్రాసెస్ కూడా మొదలు పెట్టడం జరిగింది మీ యొక్క సహకారం మా పార్టీ జిల్లా పార్టీ అధ్యక్ష సహకారం పిఠాపురం నియోజకవర్గానికి పూర్తిగా ఉండాలని నాకు ఇచ్చినందుకు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా అదేవిధంగా మొట్టమొదటి సారిగా నాకు ఈ పోస్ట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మా సోదరి మాజీ ఎంపీ ముందు గీత విశ్వనాథ్ గారి కాన్స్టిట్యసీ పిఠాపురం కాన్స్టిట్యెన్సీకి నేను రావడం నాకు ఆనందంగా ఉంది ఇక్కడ దేవదేవుళ్ళ ఆశీస్సులు తీసుకుని కార్యక్రమాలు స్టార్ట్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది అదేవిధంగా పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అట్టడుగు స్థాయి నుంచి జగన్ మోహన్ రెడ్డి గారు చూపించిన పాటలో పెద్దలు గీత గారు ఇంకా జిల్లాలో ఉన్న కన్నబాబు గారు ఇంకా పద్మనాభం గారు మా దొరబాబు గారు ఈ పెద్దల సలహాల మేరకు ఈ జిల్లాలో పార్టీని పటిష్టపరిచి అట్టడుగు స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికలకి పూర్తిగా సన్నద్ధం చేసి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే విధంగా మేము అందరూ కలిసి కష్టపడతాం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణి శ్రేణులకి కానీ నాయకుడికి కానీ పోరాటాలు చేయడం అన్నది ఎప్పుడు అలవాటే ఖచ్చితంగా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మా వంతు బాధ్యత నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసు ఈ రాష్ట్రానికి ఆ రెడ్ బుక్ పరిపాలన వల్లే ఈ రాష్ట్రానికి పారిశ్రామికవేత్త అంత ధోరం మన భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ ఓన్లీ రెడ్ బుక్ వల్ల దూరం అయిపోయారు అది మీ అందరికీ తెలిసి కదా మన దావాసలు లేరు ఎవరు పెట్టుబడి పెట్టలేదు ఎందుకు పెట్టలేదు ఓన్లీ రెడ్ బుక్ చూసి భయపడి ఈ దేశంలో ఈ దేశాల్లో ఉన్న పారిశ్రా పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మన రాష్ట్రానికి రాలేదు దానికి కారణం బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ గారు తీసుకోవాల్సింది కూటమి నాయకుల సంక్షేమాన్ని అమలు చేయకపోగా మీరే సలహా ఇవ్వండి అని చెప్పి ప్రజల మీద ఊహేస్తున్నారు సార్ ఇంకా టైం ఉంది కదండి ఇయర్స్ వాళ్ళకి టైం ఇవ్వాలి కదా అంటే నా పర్సనల్ ఒపీనియన్ సుమా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఇంకా టైం ఇవ్వాలి అమలు చేస్తారేమో చూద్దాం అమలు చేయకపోతే ఖచ్చితంగా పోరాటం చేస్తాం అంటే ప్రభుత్వం వచ్చి కొత్తగా కూట ప్రభుత్వం ఇంతకాలం అయినప్పటికీ కూడా ఒక సంక్షేమ పత్రం కూడా ప్రజలకు అదేవిధంగా ప్రతిపక్షంగా వీటి మీద మీరు ఏం కదా ఖచ్చితంగా పోరాటం చేస్తాం వాళ్ళకి ఇచ్చిన సమయం వాళ్ళకి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మేము పోరాటం అంటే మీరు టూ ఇయర్స్ వరకు పోరాటం చేయండి అట్లాగా ఏం లేదండి కానీ వాళ్ళకి కూడా టైం ఇవ్వాలి కదా ఓకే సార్ థాంక్యూ 2 ఇయర్స్ వరకు పోరాటం ఇయర్స్ వెయిట్ చేయాలా కదా వాళ్ళు చేయాలి కదా వసనే చెప్పాలంట ప్రధానంగా రాష్ట్రం మీరు పోరాటం చేస్తారా ప్రధానంగా రాష్ట్రానికి పోలవరం ఎత్తు ఏమంటారు ఖచ్చితంగా ఈ జిల్లా నుంచి పోరాటం మొదలు పెడతాం పోలవరం ప్రాజెక్ట్ మీద ఖచ్చితంగా ఎందుకంటే మీరు వాళ్ళు ఎత్తు తగ్గిచ్చేసి తూర్పుగోదావరికే పూర్తిగా లేదు పోలవరం ప్రాజెక్ట్ ఇంక వైజాగ్ ఏమొస్తుంది రాయలసీమకి ఏమొస్తుంది ఈ ప్రాంత ఈ రాష్ట్ర భాషల కళ ఏం నెరవేరుతుంది ఒక్క మనిషి స్వార్థం గురించి ఏమి లేదు ఆ పోలవరం ప్రాజెక్టుని ఎత్తు తగ్గించేసి గమవం ఆడితే పూర్తి చేసేసి దాని మీద పేరు వేయించుకుందాం చంద్రబాబు నాయుడు తాపత్రయం తప్పిస్తే అతను చిత్తశుద్దితో పోలవరం ప్రాజెక్టు పూర్తి వాటర్ సోర్సెస్తో కానీ పూర్తి బలంతో కానీ పోలవరం ప్రాజెక్టు ప్రజలు చూపించే ఉద్దేశం అతనికి లేదు రుతు మంత్రంగా తడి కింద ఏదో ప్రాజెక్ట్ నల్లా కూర్చేసి అతని పేరు సంపాదిందామని ఒక తాపత్రయం తప్పిస్తే చిత్తశుద్ధి అయితే లేదు పోలవరం ప్రాజెక్టు జిల్లా అధ్యక్షుడిగా మీ ఆదరణలో మీ కార్యకర్తలు ఏ విధమైన భరోసా అయిపోతుంది అంటే ఎక్కడ చూసినప్పటికీ కూడా కేసులు అంటున్నారు లేదంటే అరెస్ట్లు అంటున్నారు వాట్సాప్ లో కానీ లేదంటే ఫేస్బుక్లో లో కానీ ఇటువంటి వాటి మీద కూడా వాళ్ళు అంటే ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మక ఇస్తుంది మీరే విధంగా కార్యకర్తలు భరోసేస్తారు ఈ జిల్లా అధ్యక్షుడిగా మా కార్యకర్తలకు వాళ్ళకి సహకారం అందించి పూర్తిగా వాళ్ళకి అండగా నిలబడతామని ప్రత్యక్షంగా కూడా అండగా నిలబడతానని చెప్పి తెలియజేస్తున్నాను Gracias.